Karimnagar Prashanth Nagar Shri ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో అయ్యప్ప భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రసన్నాంజనేయ స్వామికి అభిషేకంతో పాటు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. ఆలయ అర్చకులు మురళి సమక్షంలో వేడుకలు కొనసాగాయి. ఈ సందర్భంగా అయ్యప్ప స్వాములు భజనలు, సంకీర్తనలతో అలరించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ప్రతి ఏటా అయ్యప్ప స్వాములు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడతారని ఆలయ ప్రతినిధులు తెలిపారు. స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండేలా ఆశీర్వదించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మణరావు, బాలకిషన్ రావు, రంగారావు, రామకిషన్ రావు, మహేష్, జగన్మోహన్ రావు, గోపాల్ పాల్గొన్నారు.
లోక కళ్యాణార్థం లోక కళ్యాణార్థం ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో శాస్త్ర భజన మండలి సభ్యులచే ఈరోజు హనుమాన్ చాలీసా, స్వామివారికి అభిషేకము, అన్నదానము కార్యక్రమం చేపట్టినాము. ఇది లోక కళ్యాణార్థం చేసినాము. జగమంతా చల్లగా ఉండాలి, ఆంజనేయ స్వామి కృప అందరిపైన ఉండాలని ఈ కార్యక్రమం చేపట్టినాము. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా శాస్త్ర భజన మండలి వారిచే వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుండి కూడా శాస్త్ర భజన మండలి karimnagar వారిచే డిసెంబర్ ముప్పై ఒకటి ముప్పై తారీఖున స్వామి అయ్యప్ప దేవాలయంలో అన్నదాన కార్యక్రమము, అలాగే కొత్త సంవత్సరంలో రెండో రోజు కానీ ప్రతి సంవత్సరం మూడో రోజు కానీ ఇక్కడ నలభై రెండు సార్లు హనుమాన్ చాలీసా, పంచామృత ఫలాభిషేకాల అభిషేకము, అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా శాస్త్ర భజన మండలి పక్షాన చేయడం జరుగుతుంది.